నమస్తే, welcome to S eight news. గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచారంలో పాల్గొన్న రంజిత్ రెడ్డి సతీమణి సీతా రంజిత్ రెడ్డి రంగారెడ్డి జిల్లా చేవెళ్ల నియోజకవర్గం రంగారెడ్డి జిల్లా షాబాద్ మండలంలోని ఆసుపల్లిగూడ, చర్లగూడ గ్రామాల్లో గడప గడపకు కాంగ్రెస్ పార్టీ ప్రచార కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి సతీమణి గడ్డం సీతా రంజిత్ రెడ్డి. ఈ యొక్క కార్యక్రమంలో ఆమె మాట్లాడుతూ, నేను ప్రతిరోజు పరిగి, వికారాబాద్, తాండూర్ మరియు చేవెళ్ల నియోజకవర్గం తిరుగుతున్నారని, ప్రజల్లో మంచి స్పందన ఉందని, ముఖ్యంగా మహిళల్లో అందరూ కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు నచ్చి కాంగ్రెస్ వైపు చూస్తున్నారని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. రంజిత్ రెడ్డి అంటే గుర్తెలని వ్యక్తి లేదని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ప్రజల కోసం పనిచేసే వ్యక్తి రంజిత్ రెడ్డి అని, కాబట్టి ప్రజల్లో ఉండే వ్యక్తి ఆయన రంజిత్ రెడ్డికి ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రధాన కార్యక్రమంలో పీసరి సురేందర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, చంద్రశేఖర్, వేణుగోపాల్, పామన్ నరసింహులు, షాబాద్ మాజీ ఎంపీటీసీ రవీందర్, మండల నాయకులు, పెద్దలు పాల్గొన్నారు.
ఈరోజు చేవెళ్ళ పార్లమెంటు ఎలక్షన్లో భాగంగా ఎల్గొండగూడ గ్రామ పంచాయతీ, చర్లగూడ గ్రామ పంచాయతీ డోర్ టు డోర్ క్యాన్వాసింగ్ జరుగుతుంది. దీనికి ముఖ్య అతిథిగా సీతా రంజిత్ రెడ్డి గారు రావడం జరిగింది. అదేవిధంగా మండలంలోని అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు పార్టిసిపేట్ చేస్తున్నారు. గతంలో మనం ఏదైతే చెప్పినామో ఎమ్మెల్యే ఎలక్షన్ల రోజు, ఆ రోజు ఆరు గ్యారంటీలను ప్రజల ముందుకు తీసుకొచ్చినాం. ఆ గ్యారంటీలన్నీ ఈరోజు నాలుగు అమలవుతున్నాయి, రెండు ఇంకా స్టార్ట్ కాలేవు. జూన్ ఫోర్త్ తర్వాత అది కూడా స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే రంగారెడ్డి జిల్లాలో ఎమ్మెల్సీ కోడ్ రావడం జర రావడంతో ఆ రెండు గ్యారంటీలు పెండింగ్ పడ్డాయి. ఇందిరమ్మ ఇండ్లు కూడా ఖమ్మంలో స్టార్ట్ అయినాయి, ఓన్లీ మన రంగారెడ్డి జిల్లాలో మాత్రమే స్టార్ట్ కాలేవు. జూన్ ఫోర్త్ తర్వాత మనది ఎప్పుడైతే కౌంటింగ్ అయిపోతుందో దాని తర్వాత ప్రతి గ్రామానికి ఏదైతే మేము గతంలో మాట ఇచ్చినామో ఇందిరమ్మ ఇండ్లు కానీ, పింఛన్లు కానీ, పింఛను పెద్ద మనుషులు ఇంట్లో పెద్దమ్మ పెద్దనాయన ఉంటే నాలుగు నాలుగు వేల రూపాయలు, ఎనిమిది వేల పింఛను కానీ, మహిళలకు పద్దెనిమిది సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల వరకు ఎవరైతే ఉన్నారో ప్రతి మహిళకు ఇరవై ఐదు వందల రూపాయలు కానీ, ఏదైతే ఈ ఆ రోజు మేము మాట ఇచ్చినాం, యువతకు ఉద్యోగాలు లేవు, గత తొమ్మిది సంవత్సరాల నుండి టీఆర్ఎస్ ప్రభుత్వం యువతను అణచివేస్తుందని, మన ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఆరు గ్యారెంటీలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారో దగ్గరుండి వంద రోజులు మీరందరూ చూస్తున్నారు, మన గ్రామస్తులు చూస్తున్నారు. ఎందుకంటే సోషల్ మీడియా ప్రతి ఇంట్లో టీవీలు కానీ ఫోన్లు కానీ చూస్తున్నారు. పద్దెనిమిది గంటలు పనిచేసి వంద రోజులు నిండిన తర్వాతనే ఎలక్షన్లు జరుగుతున్నాయి. ప్రతి కార్యక్రమంలో రేవంత్ రెడ్డి గారు ముందుండి ఏదైతే మాట ఇచ్చినో మాట తప్పడు. మనం గతంలో రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు రాజశేఖర రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చి తప్పలేడో ఈరోజు అదే విధంగా రేవంత్ రెడ్డి గారు ప్రజల్లో ప్రతి గ్రామాల్లో నిలిచిపోయిండు. రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి ఇట్లా ఉండాలనే ఉద్దేశంతో ఏదైతే మనం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మన కాంగ్రెస్ ఉందో, ఈరోజు కూడా చేవెళ్ళ ఖచ్చితంగా రంజితన్నను గెలిపించుకుంటాం. భారీ మెజార్టీ ఈ చేవెళ్ళ నియోజకవర్గం నుండి ఇస్తామని మా మండల నాయకుల తరఫున మేము ఆహ్వానిస్తున్నాం. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నేను ప్రతిరోజు ఉదయం సాయంత్రం పరిగి, తాండూరు, చేవెళ్ళ, వికారాబాద్ కాన్స్టిట్యుయెన్సీలోని పలు గ్రామాల్లో నేను ఇంటింటికి, గడప గడపకి తిరగడం జరిగింది. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రజల్లోంచి మంచి స్పందన నేను చూస్తున్నాను. ఈ స్పందనకి కారణం నేను ముఖ్యంగా చూస్తున్నది ఆడవాళ్ళలో ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ కళ్ళల్లో ఒక సంతోషాన్ని నేను చూస్తున్నా. ఆరు గ్యారంటీలతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము, ఆ ప్రభుత్వం పైన మాకు నమ్మకం ఉంది, మళ్ళీ కూడా మేము కాంగ్రెస్నే ఎన్నుకుంటాము అని చాలామంది మహిళలు అనటము. మరి ఈరోజు వచ్చే ఎన్నికల్లో కూడా మేము రంజిత్ రంజిత్ రెడ్డి గారు మాకు చాలా ఎప్పుడు కూడా మంచి అభివృద్ధి చేసినారు మాకు అని అన్న ఇది కూడా నాకు చాలామంది నేను ఇట్లా వెళ్ళంగానే వాళ్ళు చెప్తారు, రంజిత్ రెడ్డి సార్ మాకు తెలుసమ్మా అని అనడం నాకు చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ ఈ ఎన్నికల్లో నేను ప్రజలందరినీ కూడా ఏం కోరుతున్నానంటే, మనం ఎన్నుకున్న నాయకుడు ఎప్పుడు కూడా మనకి మన కోసం ఉండాలి, మన కోసమే అందుబాటులో ఉండాలి. అలాంటి నాయకుడు రంజిత్ రెడ్డి గారు. నేను అది చాలామంది నోట నేను ఇట్లా రాగానే ప్రతి గ్రామంలో ఉన్న వాళ్ళందరూ నాకు వచ్చి చెప్తా ఉంటారు, మేడం సార్ ఎప్పుడు మాకు ఏ అవసరం ఉన్నా కూడా మేము వచ్చి ఇంటి ముందరకు వస్తే మాకు చిన్నదా పెద్దదా ఆ అవసరాన్ని అప్పటికప్పుడే ఒక ఫోన్ కాల్ చేసేసి ఆ ఆ పనిని అక్కడికక్కడే అయిపోయేటట్టు చూసినారు. అది అయ్యే పని అయితే అక్కడికే ఫినిష్ చేసినారు. కాదనుకుంటే అధికారులకు కానీ ఎవరికైనా చెప్పి ఇప్పుడు ఈ పని ఉంది మీరు చూసుకోండి అని అక్కడికక్కడికే ఆ పనికి మా సమస్యకు ఒక పరిష్కారాన్ని చూడటానికి చాలా ప్రయత్నం చేస్తారు. ఇది మాకు చాలా ఇప్పుడు ఈ సారు ఈ ఐదేండ్లలో గత ఐదేండ్లలో మాకు చేసిన ఈ అభివృద్ధి కానివ్వండి, ఆయన మాకు ఎప్పుడు పక్కనే ఉండి మాకు అందుబాటులో ఉండి మాకు ఇన్ని పనులు చేసినాము, తప్పకుండా మేము మళ్ళీ సారునే గెలిపించుకుంటాము అని అన్న దృఢ నిశ్చయంతో నేను అందరిలో నేను చూస్తుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మేము తప్పకుంటే సార్నే గెలిపించుకుంటాము అని అందరూ చెప్పటము. మరి సారు కూడా ఎప్పుడు కూడా ఎక్కడైనా అదే చెప్తున్నారు, నేను ఏ రోజైనా మీకు ఒక ఫోన్ కాల్ తోటి మీకు అందుబాటులో ఉంటాను, మీకు ఏ అవసరం వచ్చినా కూడా నేను మీకు ఫోన్ చేయండి, నా దాకా రానవసరం లేదు, ఒక ఫోన్ చేయండి, మీకు ఏ అవసరం ఉన్నా నేను మీకు ఏ పనున్నా నీకు చేసి పెడతాను అని సారు అప్పుడు చెప్తున్నారు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే చెప్తున్నారు.
అందుకే నేను అందరినీ, ప్రతి ఒక్కరిని కూడా మరి ఈసారి సార్కి చేతి గుర్తుకు ఓటేసేసి భారీ మెజార్టీతో రంజిత్ రెడ్డి గారిని గెలిపించాలని నేను
మీరు ఎంత మెజారిటీ వస్తుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీరు తిరుగుతున్నారు కదా పార్లమెంట్ స్థాయిగా.
తప్ప నేను గడప గడపకు వెళ్ళినప్పుడు స్పందన నేను చూస్తున్న దాని ప్రకారంగా మంచి మెజారిటీతోటి సారు ఖచ్చితంగా గెలుస్తారు. అంటే వ్య- వ్యక్తిగా అందరికీ సారు పరిచయం అయిపోయినారు. ఈ ఐదేళ్లలో ఆయన ప్రతి ఒక్కరికి ఆయన అందరికీ తెలుసు, ఆయన చేసిన అభివృద్ధి తెలుసు. అందుకే అన్ అందరి కళ్ళల్లో నేను అది చూస్తున్నాను కాబట్టి నాకు మంచి నమ్మకం ఉంది, మంచి మెజారిటీతోటి గెలుస్తారని.
ఓకే.